సీజన్లో వర్షాలు బాగా పడుతున్నాయి కాబట్టి ప్రజలందరూ జాగ్రత్తగా ఉండాలని చెప్పి కోరుతున్నాను. అదేవిధంగా నిల్వ ఉన్న నీరు తప్పకుండా ఖాళీ చేయించాలా, మురికి నీళ్లు క్లీన్ చేసుకోవాలా, మనం తినే పదార్థాలు జాగ్రత్తగా వేడి చేసుకొని వేడి వేడిగా తినడం మంచిది. వాటర్ తాగినా కానీ బాయిల్ చేసుకొని తాగడం చాలా మంచిది. అదేవిధంగా మనము బయట తిండి పదార్థాలు కూడా మ్యాక్సిమం తగ్గించుకోవాలా, నాన్ వెజ్ కూడా తగ్గించుకోవడం చాలా మంచిది. ఈ సీజనల్ డిసీజెస్ అనేటివి నాన్ వెజ్ తోటి, బయట నీళ్ళతోటి, కంటామినేటెడ్ ఫుడ్ తోటి రావడం జరుగుతుంది. అదేవిధంగా మనము ఈ ఒకవేళ డైరియా కానీ, వామిటింగ్స్ కానీ, లేకపోతే ఎటువంటి రోగాలు వచ్చినా కానీ గవర్నమెంట్ హాస్పిటల్ దుబ్బాకి రావాలని చెప్పి కోరుతున్నా. మేము అన్ని విధాలుగా మీకు హెల్ప్ చేస్తాము. అదేవిధంగా ఏమైనా సర్జరీస్ ఉంటే జనరల్ సర్జరీ కానీ, గైనిక్ సర్జరీస్ కానీ, ఆబ్స్ట్రిక్ సర్జరీస్ కానీ, లేదంటే యూరాలజీకి సంబంధించిన ఏ ప్రాబ్లం ఉన్నా కానీ మన దగ్గరికి వచ్చి ట్రీట్మెంట్ తీసుకోవాలని చెప్పి కోరుతున్నాను. ఆయుష్మాన్ భారత్, ఆరోగ్యశ్రీ కింద అన్ని ఆపరేషన్లు మేము చేయడం జరుగుతుంది. ఇక్కడ ఎటువంటి కేసులైనా కానీ మ్యాక్సిమం చేయడానికి ట్రై చేస్తున్నాం కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ యూజ్ చేసుకోవాలని చెప్పి కోరుతున్నాను. ఇంకా ఈ వామిటింగ్స్, ఈ డైరియా ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్స్ రావడము, డిహైడ్రేషన్లో పోవడము, టెంపరేచర్ ఫీవర్ రావడము, వీక్నెస్ తోటి పడిపోవడం కూడా జరుగుతుంది. కాబట్టి వీటికి మనం తగినటువంటి యాంటీబయాటిక్స్, ఐవి ఫ్లూయిడ్ రీప్లేస్మెంట్ చేసి ఎలక్ట్రోలైట్ బ్యాలెన్స్ చేసుకుని ఈ విధంగా అన్ని రకాలుగా మేము హెల్ప్ చేస్తున్నాము. తప్పకుండా మా దగ్గరకు వచ్చి ఈ అవకాశాన్ని యూజ్ చేసుకోవాలా. బయటికి ప్రైవేట్ హాస్పిటల్స్కి వెళ్ళి డబ్బులు వేస్ట్ చేసుకోవద్దు, మీరు పరేషాన్ కావద్దు. రండి మా దగ్గరికి, మేము సర్వీస్ చేస్తాం.
ఇండియా పాకిస్తాన్ ఉద్రిక్తతలపై లేటెస్ట్ అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి RTV live app.